పైపెచ్చు ఇవన్నీ ఈ డబ్బులు తీసుకుని వాళ్ళు షెల్ కంపెనీలు ట్రాన్స్ఫర్ చేశారు. ఏ షెల్ కంపెనీస్? ఒక 18-20 షెల్ కంపెనీస్ ఉన్నాయండి. ఇది Balaji trading, water mark enterprises, Venkateswara packing, MR polymers, MR enterprises, MR Polyflex, NR industries, NR polymers, LR polymers NR industry content.
అవును, మీకు RaviKiran గారు ఆ shell కంపెనీలకి, అవును, ఇప్పుడు మీరు ఆ షెల్ కంపెనీలు ఒకసారి చూస్తే నాకు తెలిసి ముంబైలో ఉన్నటువంటి ఎంజే మార్కెట్ చుట్టూనే తిరిగాయి.
Sir sir
మీరు అడ్రస్లు చూసారనుకోండి, మొత్తం ఎంజే మార్కెట్ ముంబై అడ్రస్, ఒకే ఫ్లోర్లో 3 ఆఫీసులు ఉన్నాయి.
చూశాను
మీరు ఒకసారి, నేను మొత్తం ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒకసారి పరిశీలిస్తే ముంబై ఎంజే మార్కెట్ చుట్టూనే తిరిగినటువంటి పరిస్థితి షెల్ కంపెనీలు.
కరెక్ట్ సార్, కరెక్ట్ సార్. మీరు అన్నది వాస్తవం అండి. షెల్ కంపెనీస్ యొక్క రిజిస్ట్రేషన్ అడ్రస్లు చూస్తే 6-7 కంపెనీలు ఒకే అడ్రస్, ఒకే అపార్ట్మెంట్. ఆ ఓనర్ని అడిగితే ఏ కంపెనీ ఉండాలి ఏది అంటే మాకు తెలియదు, ఎప్పుడు ఈ కంపెనీ లేదు అంటున్నారు. అలాగే దాని డైరెక్టర్లు కూడా కుబేరా సినిమా తలదండి ఇలా ఉంది. డైరెక్టర్లు ఎవరిని అడిగితే ఎంక్వైరీ చేస్తే ఎవరో గ్రామీణ ఉపాధి హామీ పథకం లోన్ ఎన్ఆర్జీఎస్ కార్డు హోల్డర్, అయ్యా మాకేంటి తెలియదండి, ఎవరో వచ్చి ఆధార్ కార్డు జిరాక్స్ అడిగారండి, అది ఇచ్చారండి, అంతేనండి, నాకేం తెలియదండి.
అవును అవును,
కుబేరా సినిమా తెలిపిస్తారు. మరి ఎన్ని ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి?
ఓకే ఓకే,
మరి ఇవన్నీ వైట్ ని బ్లాక్ చేసి ఈ బ్లాక్ రౌట్ అయ్యి తాడేపల్లి ప్యాలెస్ రాక ఎక్కడికి వెళ్ళింది? అలాగే ఇందాక మీరు అన్నట్టు ఈ కొత్త డిస్టిలరీస్
అవును
పెట్టి దాన్ని ఉన్న డిస్టిలరీస్ ని బెదిరించి సబ్లీజ్ తీసుకున్నారు. కొన్ని ఆ సబ్లీజ్ అయినట్టు పేరు చెప్తున్నారు, ఈ కొత్తవి చెప్పండి. ఇప్పుడు నేను చెప్పి అన్ని కొత్తయే, కొత్తగా ఇన్కార్పొరేట్ అయినాయే. కొత్తగా ఇన్కార్పొరేట్ అయినకి ఆర్డర్లు ఎలా ఇస్తారు? అలాగే ఈ రిమాండ్ రిపోర్ట్ అండి, ఇది మిథున్ రెడ్డి గారి రిమాండ్ రిపోర్ట్ అండి.
అవును,
ఈ రిమాండ్ రిపోర్ట్ లో పోలీసులు, ఎస్ఐటి అధికారులు చాలా స్పష్టంగా చెప్పారు. ఇది పారాగ్రాఫ్ నెంబర్ 41 లో the proceeds అంటే లంచాలు, the proceeds were collected by Kasireddy Rajasekhara Reddy and routed to Mithun Reddy, Vijayasai Reddy and Govinda Balaji before reaching the then chief minister. అప్పటి ముఖ్యమంత్రికి చేరేలోపు వీళ్ళందరికీ ఒక ఛానల్ గా ఆ డబ్బులన్నీ అక్కడ చేరాయని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్ లో రాశారు. ఇదే విషయాన్ని చార్జ్ షీట్ లో కూడా పేజ్ నెంబర్ 131 లో కూడా మెన్షన్ చేశారు. నేనేంటంటే ఈ కేసులో ఆ చార్జ్ షీట్ చూస్తే టెక్నికల్ యొక్క ఆధారాలు, ఇది మిథున్ రెడ్డి అనుకో ఈ బ్యాచ్ అందరూ కో లొకేషన్, ఒకే లొకేషన్ లో ఏ రకంగా మంత్రాలు చూడండి ఈ లిస్టులో. ఇలాగ ఈ మొబైల్, ఈ మిథున్ రెడ్డి గారి మొబైల్, కసిరెడ్డి రామ్ గారి వీళ్ళందరూ ఒకే టవర్ లో ఒకే ప్లేస్ లో ఉన్నట్టు సాంకేతిక ఆధారాలు కూడా ఉన్నాయి.
ఓకే సార్,
వీళ్ళందరూ ఒకే ప్లేస్ లో ఉన్నారని చెప్పేసి. సో ఇటువంటి ఆధారాలు పక్కా ఆధారాలు ఉన్నాయి.
అవును అవును,
ఎక్కడికెక్కడికి ఆధారాలు ఉన్నాయి. ఏదైతే వైసీపీ పార్టీ నిన్న కొంతమంది నేతలు కూడా ప్రెస్ మీట్ పెట్టి అంటున్నారు ఎక్కడ ఉంది అని, ఎన్ని వాస్తవాలు, దీని వాస్తవాలను కప్పిపెట్టే ప్రయత్నం మీరు చేయొద్దు. తప్పనిసరిగా దీని కుంభకోణం జరిగింది. ఇది అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ కాక క్వార్జ్ కానీ సిలికాన్ కానీ బిగ్ బాస్ కాక ఏమవుతుంది?
ఓకే ఓకే సార్,
ఇవన్నీ తప్పనిసరిగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి చేరి తీరుతాయి.
ఓకే.
శివుడు ఆజ్ఞలేంది చేవన్న కొట్టదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆజ్ఞలేందే వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క ఫైలు కదలలేదు, ఏ ఒక్క పేపర్ కదలలేదు. తప్పనిసరిగా ఆయన దగ్గరికి ఇలా వెళ్తాయి, ఆ ఆధారాలు పట్టుకుంటారు ఎస్ఐటి.